ఎంతో నిబద్ధతతోని, నిజాయితీతోని ఒక కుటుంబం కంటే ఎక్కువగా పార్టీని ప్రేమించిన వ్యక్తులలో పోతర్ల రాజన్న ఒకరు. మరి ఎంతోమంది పుడతారు, ఎంతోమంది పోతారు, కానీ చరిత్రలో ప్రజల మనసుల్లో పార్టీలో పోతర్ల రాజన్న పేరు, ఆయన చిత్రపటం మా కార్యకర్తల గుండెల్లో చిరస్థాయిగా ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి, దుఃఖకరమైన కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు గారు నిజంగా ఆరోగ్యం సహకరించకున్నా పార్టీ పనులు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఒక కమిట్మెంట్ వర్కరు ఒక కుటుంబాన్ని ఖచ్చితంగా రావాలని వచ్చినందుకు అన్నగారికి మా కరీంనగర్ జిల్లా యూనిట్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి రాజన్న గురించి చెప్పాలంటే పెద్దలందరూ మాట్లాడారు. అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అనుభవాలు ఉన్నాయి. అందరికీ ఒకే అనుభవం లేదు రాజన్న విషయంలో. నిజంగా మేము పార్టీ కొత్త కార్యాలయం తీసుకున్నప్పుడు అప్పుడున్న కార్యకర్తలందరం కష్టపడి ఓనర్ను రిక్వెస్ట్ చేసి దానికి సున్నం వేస్తున్నాం, కలర్లు వేస్తున్నాం, తలుపులకు రంగేస్తున్నాం. ఒక కొత్త ఇల్లు కిరాయి తీసుకుంటే సంబరంగా ఎట్లయితే పని చేసుకుంటామో పార్టీ కార్యాలయం కోసం రాజన్న మాతో రాత్రులుండి అక్కడ పని చేసిండు. అనేక రకాలుగా పని చేసినాం. మా దగ్గర ఉన్న కొద్ది కొద్ది డబ్బులతోని చిన్న చిన్న ఆ పార్టీ కార్యాలయ అవసరాలన్నీ తీర్చుకున్నాక ఒక టేబుల్ తక్కువ పడింది. టేబుల్ కొనాలంటే నాలుగైదు వేల రూపాయలు ఉన్నాయి. అప్పుడు ఆయనే ఈ టేబుల్ తక్కువ పడ్డదన్న మాట నా నోట విని, అన్న నేను తెస్తా మా ఇంట్లో ఉన్నదని అప్పుడు అప్పుడే ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న టేబుల్ను తెచ్చి వాళ్ళ పార్టీ కార్యాలయంలో వేసిండు. అది కార్యాలయంలో ఇప్పటికీ కూడా దాన్ని ఉపయోగంలో ఉన్నది. అంటే ఇంత అవసరాన్ని, పార్టీ అవసరము, నా అవసరము, నా కుటుంబ అవసరమని భావించిన వ్యక్తి. అదేవిధంగా ఆయన కరీంనగర్ లేబర్ అసోసియేషన్లో, మార్బల్ స్టోన్స్ అసోసియేషన్లో ఆయన సభ్యుడు. మరి అంతకుముందు వాళ్ళు న్యాయ సలహాల గురించి ఎవరెవరిని సంప్రదించేవాళ్ళు. మరి నేనున్న తర్వాత రాజన్ననే ఆ అసోసియేషన్ వాళ్ళందరిని ఒప్పించి ఆ అసోసియేషన్కు అంతకుముందు స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవ అధ్యక్షులుగా ఉండే, ఆయన పేరును కాదని ఆయనను తొలగించి నన్ను ఆ అసోసియేషన్కు గౌరవ అధ్యక్షుడిగా, లీగల్ అడ్వైజర్గా పెట్టించిండు ఇలా పోతర్ల రాజన్న.
దానికి ఆ లేబర్లు అందరూ కృతజ్ఞతగా నాకు ఒక పదివేల రూపాయల ఫీజు తీసుకొస్తే, అన్న నాకు ఈ ఫీజు వద్దు, ఈ కార్యాలయానికి రాజన్న టేబుల్ కొనుక్కొచ్చిండు, ఈ డబ్బులతో మీరే కుర్చీలు కొనుక్కరండి అంటే ఆ లేబర్లు అందరూ సంతోషపడి రాజన్నను తీసుకొని పోయి పార్టీ కార్యాలయానికి ఇరవై కుర్చీలు కొనుక్కొచ్చి ఇచ్చారు. ఇట్లా అన్నను చూస్తే మాకు కూడా ఎంతో ఎంత చేసినా ఎంతో ఎంతో చెయ్యాలన్న తపన కలిగింది. నిజంగా అన్న అనారోగ్యం మా అందరినీ కలిచివేసింది. మేము మా కుటుంబ సభ్యులుగా భావించి అన్న పిల్లలకు, అన్న కుటుంబానికి మేము ఖచ్చితంగా, ఇందాక పెద్దలు ఇక్కడ బాలకిషన్ గారు సీనియర్ నాయకులు ఏదైతే ప్రతిపాదన చేసిండో ఆ ప్రతిపాదన విషయంలో మేము మాట ఇచ్చి పోయేవట్టి విధానాలు కాకుండా మళ్ళీ మేము మా రాష్ట్ర అధ్యక్షుడు ఇచ్చిన ఆదేశాలను పాటించి మేమందరం కూడా చేస్తాం. మేము కూడా కొంత సమీకరించినాం డబ్బులు. సరే, అధ్యక్షుడు ఒక ప్రతిపాదన చేసిండు కాబట్టి వీటిని దాంట్లోకి తర్జుమా చేసి ఏది నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా అన్నగారికి ఎంతో ఆత్మీయులు. ఈ అందరి సందర్భంగా మరి అన్న మన మధ్య లేని లోటును పూడ్చలేనటువంటిది. అన్న పిల్లలు మొన్న నేను లక్నో పోయే రోజు తెల్లారి మరి రాత్రి వర్షంలో వచ్చేసరికి నిజంగా పిల్లల ఏడుపు చూస్తానైతే అది అనిర్వచనీయమైనది. ఒక దశలో నేను లక్నో ప్రయాణమే క్యాన్సల్ చేసుకోవాలన్న బాధ అనిపించింది. చిన్నోడు బిడ్డ ఏడుస్తూ ఉంటే బాలయ్య సార్ను తీసుకొని వర్షంలో రావడం జరిగింది. అక్క, మేమందరం కూడా మీ తమ్ముళ్ళలాగా భావించండి, అవ్వ మీ కొడుకులాగా భావించండి. మేము మీ కుటుంబానికి మాకు చాతనైన కాడికి చాతనైనంత ఖచ్చితంగా మేము మీ సుఖాలల్లో, మీ దుఃఖాలల్లో, మీ కష్టాలల్లో మీకు అందరికీ కూడా మేము తోడుగా ఉంటామని ఈ సందర్భంగా మాట ఇస్తున్నా. మరొక్కసారి పోతర్ల రాజన్న ఆత్మకు శాంతి కలగాలని, ఆ ప్రకృతి ఆ కుటుంబానికి తట్టుకునే శక్తిని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ పోతర్ల రాజన్న, జోహార్ పోతర్ల రాజన్న.